బిగించి మద్దూరు సత్తా ఏందో చూపించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఒక్కసారి పిడికిలి బిగించి మన గుండెలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యంతో ఉన్నటువంటి మన తెలంగాణ నినాదాన్ని ఇంకొక్కసారి ఢిల్లీ బద్దలు కొట్టేటట్టుగా వినిపిద్దాం. జై తెలంగాణ!
జై తెలంగాణ!
ఒక్క చేయి ఉన్న వాళ్ళు ఒక్క చేయి లేపండి, రెండు చేతులు ఉంటే రెండు చేతులు లేపండి, చేతులు లేకపోతే గుండె నిండా జై తెలంగాణ చెప్పాలి. చెప్తారా? ఆ చివరి దాకా ఈ నుండి ఈడి నుండి ఆ చివరి దాకా ప్రతి ఒక్కరు కూడా చేతులు ఎత్తి జై తెలంగాణ చెప్పాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. మద్దూరు దద్దరిల్లే విధంగా ఈరోజు కేసీఆర్ గారి కేసీఆర్ గారిపై అక్రమ కేసులు, అక్రమంగా వేధింపులు ఈ ప్రాంతంలో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కాళ్ళ కింద భూకంపం తీసుకొచ్చే విధంగా ఈ రోజు కార్యక్రమాన్ని నడిపిన మన నవ యువకుడు, ఈ ప్రాంత మాజీ శాసనసభ్యులు, పేద ప్రజల పెన్నిది, మన అందరి ఆశాజ్యోతి అన్న నరేందర్ అన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మద్దూరు నుండి ప్రతి గడప గడప నుండి ఒక్కొక్కరు వచ్చేసినటువంటి మద్దూరు ముద్దు బిడ్డలకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. రెండే రెండు విషయాలు ఇక్కడ. ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తే, ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తే బిడ్డ నా ఢిల్లీ మెడలు ఎట్లా వంచినావు, తెలంగాణ ఎట్లా సాధిస్తావు? మా యొక్క సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కాళ్ళ కింద భూకంపం తెచ్చి తెలంగాణ ఎందుకు తెచ్చినావు, నీ పని పడతా అని చెప్పేసి తెలంగాణ తెచ్చినందుకే ఈ రోజు సిట్ విచారణ అని చెప్పేసి ఆ సిట్ విచారణతోటి కేసీఆర్ గారిని ఈ రోజు నీ యొక్క నీ యొక్క నియంతృత్వ పోకడలను మద్దూరు ప్రాంతం, కోస్గి ప్రాంతము, కొడంగల్ ప్రాంతము నిన్ను ఓటేసిన ఒక్కొక్కరు కూడా బిడ్డ నిన్ను గుండెపోటు వచ్చే విధంగా రేపు ఎన్నికల్లో గుద్దుతారు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఏం చేసిండు కేసీఆర్? ఏమైనా తప్పు చేసిండా? తెలంగాణ తేవడం తప్ప? ఈ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల యొక్క ఆశీస్సులు ఏవైతే ఉన్నాయో, తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల గుండె ధ్వని ఏదైతే ఉందో, గుండె చప్పుడు ఏదైతే ఉందో, ఈ తెలంగాణను తీసుకొచ్చి భారతదేశంలోనే నెంబర్ వన్ తెలంగాణ రాష్ట్రాన్ని చేసినటువంటి కేసీఆర్ గారికి నీ యొక్క పోలీసు బలగంతో, నీ యొక్క అహంకారంతో, నీ యొక్క అధికార మదముతో, నీ యొక్క అహంకారంతో ఈరోజు కేసీఆర్ గారిని ఈరోజు నువ్వు సీటు విచారణ చేస్తావు. కేసీఆర్ గారు నీ లేక సూట్ కేసులో డబ్బులు తీసుకొని దొరికిన దొంగ కాదు. ఈ రోజు నీలేక వీడియోలో పట్టుబడి సూట్ కేసులో బ్యాగులలో డబ్బు సంచితో దొరికిన దొంగ నువ్వైతే, ఢిల్లీలో ఢిల్లీ మెడలు వంచి పార్లమెంటులో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆయుధంతో తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి కేసీఆర్ ఎక్కడ? ఇది నక్కకు నాగలోకానికి తేడా కాదా? అందుకొరకే బిడ్డ చెప్తున్నాం, తస్మాత్ జాగ్రత్త. కేసీఆర్ గారి పైన.
చీమ వాలిన ఈ రోజు మద్దూరు చూసినావా? మద్దూరు మొత్తం కూడా ఈ రోజు దద్దరిల్లిపోయింది. మద్దూరు మొత్తం కూడా ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు, మద్దూరు బిడ్డలు కేసీఆర్ గారి పైన ఇంత పగన, కేసీఆర్ గారి పైన ఇంత కక్షణ, కేసీఆర్ గారి పైన ఇంత ఒక్క ఆయన కించిత్ కూడా ఆలోచన లేకుండా అమెరికాలో ఏసీ రూమ్ లో కూర్చొని ఈ రోజు ఇక్కడ తమాషాలు చేస్తా ఉన్నారు. బిడ్డ, నేను శాశ్వతంగా రాజకీయ సమాధి చేస్తాం, ఇది మా మద్దూరు ఆనా అని చెప్పేసి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా కార్యక్రమం చాలా మన భవిష్యత్తు కార్యక్రమాలు ఉన్నాయి. రేపు మద్దూరు మున్సిపాలిటీలో ఎట్టి పరిస్థితుల్లో గులాబీ జెండా ఎగరాలి. ఆ గులాబీ జెండా ఎగరడానికే ఇక కంకణం కట్టుకున్నావు, ఏం చేస్తావు చేసుకో, ఏం బిక్కుంటావు బిక్కు అని చెప్పేసి సవాల్ ఇసిరాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి చట్టాన్ని మనం గౌరవించి మనం ఇప్పుడు మన యొక్క ప్రియతమ నాయకుడు, ఈ యొక్క ప్రాంతాన్ని తలరాత మార్చే నాయకుడు, భవిష్యత్తు కాలంలో ప్రతి ఇంటింటికి ఒక కొడుకు బిడ్డగా ఉన్నటువంటి నాయకుడు శ్రీ నరేందర్ అన్న గారు మాట్లాడాల్సిందిగా.